యువత వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని, ఉన్నత స్థానాలకు ఎదగాలని ప్రభుత్వవిప్, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆకాంక్షించారు. రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్ మెగా జాబ్ మేళా ఆదివారం నిర్వహించగా, ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. జాబ్ మేళాకు జిల్లాతో పాటు హైదరాబాద్ వివిధ జిల్లాలకు చెందిన పలు ప్రైవేటు కంపెనీలు దాదాపు నలభై ఆరు వచ్చాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే అక్కడ ఏర్పాటు చేసిన ఆయా సంస్థల స్టాల్స్ను సందర్శించారు. ఆయా సంస్థల్లో ఎందరికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారని, ఉద్యోగం చేసేది ఎక్కడా, చేసే పని ఏమిటి, వేతనాలు ఎంత ఇస్తారు, వసతి సౌకర్యం కల్పిస్తారా తదితర అంశాలపై ఆరా తీశారు. అనంతరం ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే ఆది రాఘవేందర్, తహసీల్దార్ మహేష్ కుమార్, మున్సిపల్ కమిషనర్ అన్వేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ సర్వీస్ కమిటీ అనుకుంటా, ఎస్సీ సర్వీస్ కమిటీలో నాలుగు ఐదు ఉద్యోగాల కోసం పేపర్ స్టేట్మెంట్ ఇస్తే మా అంటున్న అధికారి ఎన్ని దరఖాస్తులు నా ఎన్ని ఎన్ని ఎన్ని
సార్ చాలా మంచి చెప్తున్నారు. మనకందరికీ అంటే హిందూలో ఉన్న మనందరికీ కష్టాలు తెలుసు కాబట్టి చెప్తున్నారు. నాలుగు పోస్టులకు రెండు వేల ఉద్యోగ అప్లికేషన్లు వచ్చినాయి. అది అటెండర్ పోస్టులు.
అర్థం చేసుకున్నారా? మా నాయకులు కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. నాలుగు పోస్టులకు రెండు వేల దరఖాస్తులు, నా దగ్గరికి వంద మంది దాకా వచ్చారు. ఎవరు చెప్పాలో అర్థం కాని పరిస్థితి అనేటువంటి మాట సందర్భం చెప్తూ సరే కలెక్టర్ గారికి చెప్పి యాజ్ పర్ నామ్స్ అని చెప్పి మెరిట్ పడమని చెప్తే తప్ప నాలుగు పోస్టులకు రెండు వేల దరఖాస్తుకు మన దగ్గరికి యాభై డెబ్బై మంది ఈ రోజు ఐదుగురు వచ్చారు, ఎనిమిది వందల ఇరవై ముగ్గురు రమ్మన్నారు. నేను ఎందుకు చెప్పదలుచుకున్నంటే ఉద్యోగ అవకాశాల కోసం, ప్రభుత్వ ఉద్యోగాల కోసం పాటు పడాలి, కాదని లేదు, పోటీ పరీక్షలో రావాలి కాదని లేదు, కానీ నిరాశ చెందకుండా ప్రైవేటు ఉద్యోగులైనా లేదు. ఇటీవల ఈ జిల్లాలో మహిళా సంఘాల ద్వారా ఆరు వందల కోట్లను ఇచ్చి ప్రతి మహిళా తల్లి కోటీశ్వరరావుగా చేయాలని చెప్పి లక్ష్యంతో ముందుకు పోతున్నప్పుడు ఎవరైనా మీ ఇళ్లలో ఉన్నటువంటి తల్లిదండ్రులు మహిళా సంఘం, తల్లులు మహిళా సంఘం ఉంటే పాడి పరిశ్రమ వైపు వెళ్ళకుండా కిరాణా దుకాణము, హోటలు, సెల్ఫైట్, పిండి గిర్ని, మిర్చి గిర్ని ఇలాంటివి ఏవైనా ఉపాధి పరిశ్రమ పోవడానికి ముందుకు వస్తే కూడా అందులో బ్యాంకు ద్వారా రుణం పొందేందుకు కూడా అవకాశం ఉన్నటువంటి మాట కూడా ఇప్పటికే మహిళా సంఘాల ద్వారా కూడా గ్రామాల్లో చెప్పడం జరిగింది. దాంతోపాటు రాబో రోజుల్లో జాబ్ క్యాలెండర్లు కూడా ఏదైతే ఉందో మా ఈఓ అవినాష్ గారు కూడా లీవ్ పెట్టి పోదాం, పోటీ పరీక్ష తయారవుతున్నట్టున్నారు. మరి ఐఏఎస్ కొడతారో ఐపీఎస్ కొడతారు వారు కూడా అంటే ఉత్సాహం ఉండడం తప్పులేదు. ఈ ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి దాన్ని కూడా పోటీ పరీక్షలు కూడా బాగా తయారీ. కొంతమంది సెక్రటరీ కూడా దరఖాస్తు కలెక్టర్ దగ్గర పెట్టుకుంటారు, ఎందుకంటే నేను పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నా, నేను సెక్రటరీ మున్సిపల్ కమిషన్ ఉన్నవారు కూడా ఇంకా ఉన్నత చదువు చదువుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. వీరిని ఆదర్శంగా తీసుకొని మీరు అందరూ కూడా భవిష్యత్తులో పోటీ ప్రపంచంలో పోటీ పరీక్షల్లో మీరు చక్కటి విద్యను అవలంబించి చక్కటి పోటీ పరీక్షల్లో చక్కటి ఉద్యోగాలు కూడా భవిష్యత్తులో సంపాదించుకోవాలని చెప్పిన సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ నేను యువతకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయండి, ఇలాంటి జాబ్ సద్వినియోగం చేసుకోండి, పోటీ పరీక్షలు బాగా రాణించి చక్కటి ఉద్యోగాలు తీసుకోండి. లేదు మేము ఉపాధి పరిశ్రమ ముందుకు పోతామంటే రండి, బ్యాంకర్తో మాట్లాడి ఉపాధిలో కూడా మీకు అవకాశాలు ఏదైతే పరిశ్రమలు ఎదుర్కొంటున్నా ఏదైతే షాప్ పెట్టుకుంటా దానికోసం కూడా ఇరిగేషన్ ఏర్పాటు చేస్తాం.